సబ్కా మాలిక్ ఏక్ అని ప్రవచించిన Sri సాయినాథుడు కొలువు తీరిన Bodhan పట్టణంలోని ద్వారకానగర్లో గల సాయి సన్నిధానంలో బాబా మందిరానికి ఎడమ ప్రక్కన Sri రాధాకృష్ణ మందిరం భక్తులకు దర్శనమిస్తుంది. ఈ మందిరం జగదానంద కారకుడైన జగన్నాథుడు రాధా పరివేష్టితుడై భక్తులకు నేత్రానందాన్ని కలిగిస్తాడు. ఈ ఆలయ గర్భాలయంలో పాలరాతి మూర్తులుగా ప్రకృతి ప్రేమ స్వరూపులైన రాధాకృష్ణులు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటారు.
కృష్ణ హరే
శ్రీకృష్ణ హరే
హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే భజే కృష్ణ హరే కృష్ణ భజే. బృందావనమున అందెల రవళులు చిందులు వేసేదెందులకు?
గోవిందుని లీలామకరందము అందరికీ అందించుటకు.
గోకులమున ఏ కులమైన గోపాలుని కొలిచేదెందులకు?
కులము అని వ్యాకులము బాపు కులదైవం తానని తెలుపుటకు. నల్లా నల్లని మేఘల్లాగా నడిచొస్తాడు ఎందులకు?
చల్లని కరుణామృతధారలలో మనలను ముంచి వెళ్ళుటకు.
గర్భాలయంలో జగదేక సమ్మోహన రూపధారులై రాధాకృష్ణమూర్తులు కొలువుంటారు.
చెంగు చెంగుమని
పాలరాతి విగ్రహాలుగా స్వామి దేవేరి దర్శనమిస్తారు.
చెంత చేరి
మధురాధిపతే అఖిలం మధురం అన్నట్టుగా యశోదానందనుడు ఎంచక్కని రూపంతో మురళీగానల్లోలుడిగా గోచరిస్తాడు. భజజన యమునా సంద్రం ముందు తను మెచ్చిన నెచ్చెలి రాధ చేరువలో అర్ధనిమీలిత నేత్రాలతో ఆనంద బృందావనిలో శిఖపించ మౌళి మురళీరవంతో ఆకట్టుకుంటాడు. స్వామిని దర్శించుకున్న భక్తులు వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అంటూ గోపాలకృష్ణుని ఎదుట సాగిలపడతారు.
కృష్ణ హరే కృష్ణ భజే.
రత్నాలు పొదిగిన కిరీటం, పీతాంబరాలు, సువాసనాభరిత పుష్పమాలలతో రాధాకృష్ణులు రమణీయంగా దర్శనమిస్తారు.
గోవిందుని లీలామకరం
మూలమూర్తులకు దిగువన ఉత్సవ విగ్రహాలుంటాయి. మరోవైపు ఆంజనేయ సహిత శ్రీ సీతారామ లక్ష్మణుల ఉత్సవమూర్తులు గర్భాలయంలో ఉంటాయి.
గోకులమున ఏ కులమైన గోపాలుని
జగదాచార్యునిగా, జగద్గురువుగా, భారతీయ ఆర్షధర్మాన్ని ప్రబోధించిన ప్రవక్తుడిగా శ్రీకృష్ణమూర్తి పూజలందుకుంటున్నాడు. అందుకు సంకేతంగా మూల విగ్రహాల ముందు శ్రీమద్భగవద్గీత గ్రంథం ఉంటుంది.
మేఘల్లాగా నడిచొస్తాడు ఎందులకు?
ప్రతి శుక్రవారం మరియు విశేష పర్వదినాలలో భక్తులు ఇక్కడ శ్రీ విష్ణు సహస్రనామాన్ని పఠిస్తారు.
చెంగు చెంగుమని గోవుల మందలు.
సాయి దేవా సాయి దేవా సాయి దేవా పరమపదంలా దొరికెనులే ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా పరమపదంలా దొరికెనులే ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా.
నిష్కల్మష.